మరి ఇంకేమన్నా ఇంట్లో వదిలేకపోతే
మరి వదిలేసుకుని రావాలా నీకోసం?
మరి నువ్వు కూడా మీ అమ్మని వదిలే కదా.
వదిలే. మా అమ్మ నేను వదిలేస్తాక్క,
నువ్వు తెగించినావురా వాడుకో.
మా అమ్మని కూడా వదిలేస్తా. మరి ఫస్ట్ బయటికి రా చెప్తాను నేను.
ఎందుకు రాను నేను?
ఫస్ట్ ఒకసారి బయట
అరే నాకు అసలు మనశ్శాంతి లేకుండా చేస్తున్నావేంద్రా నువ్వు రోజు రోజుకి.
ఊడిపోతా.
ఎందుకే నన్ను వదిలావు, మనసంటూ ఉందా లేదా?
అసలు మొత్తం నీ వల్లనే తెలుసా నీకు అసలు.
ఏ
మరి రా ఫస్ట్. ఏం చేయాలి నువ్వు?
నా మీద చేయబడితే చంపేస్తా నేను.
నాకు పిచ్చి దెంగిపించిన దెంగుతా అట్లనే
వాళ్ళు ఒప్పుకునేంత వరకు వెయిట్ చేస్తా అంటే చేయలేకపోతే వదిలే.
వదిలేరా
వదిలే.
కన్న కలలు కన్నీరేనా, ఆశలన్నీ చేజారేనా?
ఇద్దరు పోయినాక తీయలేదు కదా అన్నుడేంద్రా? ఫోటోలు చూపించినప్పుడే వాయే.
రేపటి రోజు నేను మా ఇంట్లో కాదని నీ దగ్గరికి వస్తే కనీసం మా ఇంట్లో కలవనిస్తావా నువ్వు? అసలు
ఇప్పుడు ఆల్రెడీ నీకు కలిసే ఉంది కదా, ఈయనే
ఎందుకురా మరి? సో హలో గైస్, ఏంటి అంటే మన వీడియో చూసారు కదా, లైక్ అది నేను చేసేది ప్రతి ఒక్కటి మేము చేసేది అయితే ఫేక్ అనుకుంటారు కదా, ఫేక్ అయితే కాదు, ఇదంతా జరిగేది నిజమే. నేను ఇట్లా పిచ్చి పుక్కలాగా మొత్తం రెడీ అయిపోయినా, అయింది కూడా మొత్తం, అది కేవలం jinnu వల్లనే. సో ఇంకోటి ఏంటంటే Jinnuకి నేను టైం అడిగిన, సో నాకైతే మొన్నటికి ఈరోజుకి 2 days అవుతుంది. సో నాకు టైం ఇవ్వలే ఏం ఇవ్వలే. నేను ఈసారి పోయి నాకు చాలా చిరాకు దింగిపిస్తుంది. నేను ఫుడ్ తింటలే, ఏం తింటలే, ఎర్రిపూకొని అవుతున్నా, మా ఇంట్లో దూరం పెడుతున్నా, మా మమ్మీ ఫోన్ లేపుతలేను, ఎవరి ఫోన్ లేపుతున్నా, ఎవరితో అందరితో దూరం ఉంటున్నా. సో అట్లా నా బతుకు అట్లా అయిపోతుంది అనమాట. ఈడ ఈమె మౌనిక కాల్ ఇంట్లోకి వచ్చి కూర్చుంది ఊకే. నేను ఎందుకంటే ఆడికి పోలేను, నాకు ఇష్టం ఉండదు కాబట్టి నేను పోలేను, వాళ్ళతో మాట్లాడితే వాళ్ళ నాతో వచ్చి ఏమన్నా మాట్లాడతారని చెప్పి నేను పోలేకపోతున్నా ఆడికి. అవన్నీ నేను మైండ్లో ఇష్టంగా నేను నిలలేకపోతున్నా jinnu గురించి. సో నేను ఫైనల్గా పోయి ఫిక్స్ అయ్యి మాట్లాడతా, అది ఇప్పుడు అయితే అయితే, లేకపోతే గుద్ద వాళ్ళ దగ్గర నేను మాట్లాడి ఏదో ఒకటి చేసుకుంటా అంతే. ఈ ఫిక్స్ అయిపోయినా నేను. ఇంకా నాతో ఓపిక లేదు, ఏం లేదు. మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళని తీసుకొచ్చి వీళ్ళని తీసుకొచ్చి వాళ్ళని తీసుకొచ్చి మాట్లాడంతా నాకు ఓపిక లేదు. నేనైతే పోతున్నా, దారా పోదాం.
ఏమైందిరా?
ఏం కాలే, మాట్లాడడానికి వచ్చినాక ఏమో డైలీ వచ్చి ఇక్కడ కూర్చొని తమాషా చేసుకుంటూ ఉంది కదా.
రావద్దా?
లేదు నన్ను పట్టించుకుంటలే కాదు, నేను మీ దగ్గర కోసం మీరు నన్ను ఏమేమో క్వశ్చన్ అడుగుతానని చెప్పి నేను కూడా రాలేకపోతున్నాను ఎవరి దగ్గరికి.
ఏమైతుందిరా Sonu, ఏదో ఒకటి పెడతావు. నేను రాకపోతే నువ్వు ఇట్లనే పోతావు సుల్లిగా, నీకు నాకు అర్థం కాదు.
ఏదో
ఏ ఇష్టమైన డిసిషన్ తీసుకుంటావు, ఇష్టమైనట్టు మాట్లాడతావు ఎరుపుగల్లా.
ఫస్ట్ దాన్ని మాట్లాడమనక్క.
ఏ మాట్లాడు Jinnu, ఏం మాట్లాడతాడు?
ఏం మాట్లాడాలక్క?
డైలీ వచ్చి ఈడ కూర్చుని తమాషా తింటుంది కదా అక్క. మరి
మాట్లాడితే మా ఇంట్లో వదిలే అంటుండు.
అడిగితే Sonu గారు ఆడ మనశ్శాంతి ఉండనిస్తలేడు, ఏదో ఒకటి అంటున్నాడు, ఏదో ఒకటి మాట్లాడుతున్నాడు. మీరు
నువ్వు ఇంట్లో వదిలేయని ఎందుకంటావు మరి?
మరి ఇంకేమన్నా ఇంట్లో వదిలేకపోతే
మరి వదిలేసుకుని రావాలా నీకోసం?
మరి నువ్వు కూడా మీ అమ్మని వదిలే కదా.
వదిలే మా అమ్మ నేను వదిలేస్తా అక్క,
నువ్వు తెగించినావు రా పాడుకో.
మా అమ్మని కూడా వదిలేస్తా మరి.
అసలు మొన్న ఈ మాటనే అనలే.
ఆడపిల్లలు అట్లుండరు.
ఈ రోజు వాళ్ళ అమ్మని వదిలేసినాడు, రేపు నిన్ను వదిలేడు.
రేపు నిన్ను వదిలేయడం గ్యారంటీ ఏంది?
మొన్న ఏమన్నాడు తెలుసా? నీకోసం మా అమ్మని ఎందుకు వదిలేయాలని అన్నాడు తెలుసా అక్క?
లేదు ఇప్పుడు నాకు చిరాకు దెంగుతుంది ఇవాళ తెలుసా,
మీరు అది తింటుందా?
2 రోజులు అవుతుంది తెలుసా నేను చక్కగా ఉంటానని ఏం చేస్తాను.
అరవకుండా మాట్లాడరా Sonu నువ్వు ఆ పిల్ల మీదకి
అయినా నువ్వు మీ మమ్మీని వదిలేసినావు, మీ మమ్మీనే వదిలేస్తాను అంటున్నావు.
ఏంది మమ్మీని
జున్నకనే పెళ్ళైన 1-2 ఇయర్స్ కి గ్యారంటీకి జున్నకని
వదిలేయరా.
మా మమ్మీని వదిలేస్తా అంటే మా మమ్మీని నేను వదిలేస్తా అని చెప్తాను నేను.
వదిలేస్తాను. మరి నువ్వు వదిలేయండి, జున్నకి ఎందుకు వదిలేయాలి?
అరే నన్నతర మీరు మధ్యలో రాకుండా నాకు ఇదే తెలుసు.
మధ్యలో రాకపోయినప్పుడు ఎందుకు
ఎందుకు మధ్యలో రాదురా?
ఫస్ట్ బయటికి రా చెప్తాను నేను.
అట్లా అడుగుతున్నావు?
ఎందుకు రాను నేను?
ఫస్ట్ ఒకసారి బయట మాట్లాడతాను చెప్తా,
అరే Sonu నువ్వు అతి
రాను అని చెప్పిన,
బయట కాదు, మాట్లాడు.
ఏకరా.
రాను రాను అని
నువ్వు బయటికి రా చెప్తా.
ఏమైతుంది Sonu, మంచిగా మాట్లాడితే మంచిగా
చెప్పిన,
విషయం లోపల
మాట్లాడు, లేకపోతే బయటికి వెళ్ళిపో.
చెయ్యడు,
గలీజ్ ఉంటుంది లోపల. ఏం లే నాకు మాట్లాడుతున్నాను.
హెరాస్మెంట్ చెయ్యకన్నా.
ఫస్ట్ లేచి బయటికి రా చెప్తాను, చిల్లర చెయ్యకు నువ్వు.
లేను, లేవ్వను అని చెప్పిన, లేవ్వను.
అందరు వీళ్ళు అందరూ ఉన్నారని చెప్పి మొత్తం
వీళ్ళందరూ ఉన్నా లేకపోయినా నేను అట్లనే మాట్లాడతారా?
నేను నీకు సపోర్ట్ చేస్తున్నాను కదా.
సపోర్ట్
సపోర్ట్ ఏముందిరా?
సపోర్ట్ ఏందిరా Sonu, పిచ్చి పట్టిందా?
ఏ లేదక్క మీరు మీ చెల్లెకే సపోర్ట్ చేస్తాను నాకు అది తెలిసింది.
అరే నువ్వెంతనో అది కూడా అంతే, కానీ నువ్వు చేసే మాటలు నువ్వు చేసే బిహేవియర్ మాకు నచ్చలేదు, అర్థమవుతుందా?
కానీ
వచ్చి
రోజు ఎందుకన్నా పిచ్చి కుక్క లెక్క చేస్తున్నావు రోజు?
అరే నాకు అసలు మనశ్శాంతి లేకుండా చేస్తున్నావేంద్రా నువ్వు రోజు రోజుకి?
ఊడిపోతా.
ఎందుకే నన్ను వదిలావు, మనసంటూ ఉందా లేదా?
అసలు మొత్తం నీ వల్లనే తెలుసా నీకు అసలు.
ఏ
మరి రా ఫస్ట్. ఏందే మరి ఏమైంది?
ఏంది నువ్వెవరినిరా నన్ను కొట్టనీకి?
నువ్వు ఫస్ట్ లేచి
అరే ఎందుకు చెయ్యి
నీకేం రైట్ ఉంది?
నువ్వు బయటికి రా చెప్తాను.
అరే రాను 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 రా నేను, రాను రా నేను,
అసలు మధ్యలో రాకు మీరు.
మధ్యలో రావద్దని కొట్టుకుంటున్నావు.
ఎందుకు రావు?
రాను రాను.
కుడుతున్నావు ఎందుకు రా, చెయ్యి ఎందుకు లావడుతున్నావు?
మరి ఇంకెంత అక్క దీన్ని బతిమాడుకోవాలా? దీనికి అసలు ఇది అసలు ఆడాలా లేకపోతే ఇంకేమైనా మాట్లాడాలా?
అసలు కాదక్క, మొన్న ఏమన్నాడు చెప్పనా? మీ ఇంట్లో వాళ్ళని వదిలేసి వస్తేనే నేను నిన్ను పెళ్లి చేసుకుంటా, మీ ఇంట్లో వాళ్ళని వదిలేసేయి, కానీ మా ఇంట్లో మా మమ్మీని మాత్రం నేను వదిలేయను అని అంటుండు.
6 సంవత్సరాలు పిచ్చిపోక లవ్ చేసినాను మరి నేను.
మరి అవునా, టైం ఇన్ని రోజులు వెయిట్ చేసి అది కూడా లవ్ చేసింది కదా, అది కూడా నీకోసం మరి మొన్నటి దాకా ఎంతగానో సఫర్
నువ్వు ఒకటే లవ్ చేసినావా?
మా అమ్మ ఒప్పుకుంటుంది అక్క.
అయిందా?
ఇప్పుడు వీళ్ళ మమ్మీ వాళ్ళు ఏమంటారో విను.
మరి నువ్వు చేసే పంచాయతీ ఏం చిన్నది కాదు కదా.
అవునాక నేను పంచాయతీ చేసినా నేను ఒప్పుకుంటా, అది నేను ఒప్పుకుంటా.
నువ్వు ఎందుకని ఎప్పుడు చూసి పంచాయతీ చేస్తావు, మళ్ళీ పైన జున్నకని అంటావు?
ఏంది
ఎర్రిపుగ్గాడు వీడికి లేదా అక్కడ రాసింది మొహం మీద ఎర్రిపుగ్గు అని.
అక్క?
అంటే నువ్వు తిట్టినప్పుడు పడాలి, నువ్వు వేరే దాంతో తిరిగినప్పుడు నీతో తిరగాలి, నువ్వు కొట్టినా పడాలి, నువ్వు ఏదన్నా పిల్ల భరిస్తూ ఉండాలా?
అక్క ప్లీజ్
ఎర్రిపుగ్గుదా లేకపోతే
మీ మమ్మీ అడుగుతుందని చెప్పి జున్నకని ఫోర్స్ చేస్తే జున్నక వాళ్ళని యాక్సెప్ట్ చేసేలా
జున్ను ఆహా వాళ్ళ అమ్మే ఫోర్స్ చేయదు, వీడే కావాలని అమ్మ ఫోర్స్ చేస్తాడు వెంటలాడు. నాకు ఇప్పుడు పెళ్లి కావాలి పెళ్లి కావాలి.
ఆగట్లే షుగరా?
చూడు చూడు, నీ వాళ్ళు ఎన్ని మాటలు అంటారు అసలు.
మరి మా ముందట ఎందుకు వచ్చి చేసుకుంటున్నావు?
నేను అందుకోసం రమ్మంటున్నా, బయటికి రా రా చెప్తారా,
రమ్మనుడు వేరు, నువ్వు చేసుకున్నాడు వేరు.
సరే ఆగు ఆగు, బయట పోయి
రా బయటికి రా,
ఎందుకు?
మాట్లాడు.
ఏ
నడు బయటికి
ఆగా,
పోకే, వద్దు మళ్ళీ కొడు.
నడు, బయటికి నడు,
చూడు
నువ్వు నన్ను
నడు.
వద్దు వద్దు కొడుతున్నాడు.
కొట్టినావు అనుకో చంపేస్తా నేను.
ఏం చేస్తావు చెప్పు, ఏం చేస్తావు?
కొడితే చంపేస్తా, చంపేస్తా. నా మీద చేయి పడితే చంపేస్తా నేను.
ఏం చేయవు నువ్వు, ఏం చేయవు,
నిన్ను చంపేసి జైలు కన్నా పోతారా నా మీద చేయబడితే.
ఏం అసలు ఏం
నువ్వు ఎవరిని అసలు నా మీద చేయడానికి నీకు ఏం రైట్ ఉందని?
మరి నువ్వేం నువ్వు ఎన్ని రోజులు నన్ను మొదలుతావు ఇంకా?
ఎవడ్రా నిన్ను మొట్ట కొడిపింది? ఎవరు
ఎన్ని రోజులు నీ ఎంబడి పడిపించుకుంటే ఇంత ఎన్ని రోజులు పట్టుకు నడిపించుకుంటే చెప్పు.
అసలు? నువ్వు ఏం బతిమలాడినావు? నువ్వు బతిమలాడాల్సింది నన్ను కాదు, మా ఇంట్లోని.
ఎప్పుడు చూసినా నువ్వు ఒక్కరు వదిలి దెంగేస్తావు. ఒకరోజు మౌనిక కాల్ దగ్గర ఉంటావు, ఒకరోజు చీన వాళ్ళ దగ్గర ఉంటావు, ఒకరోజు ఆడంటావు, ఒకరోజు ఈడుంటావు. అంటే నేను అలా పోకున్నా నీ గురించి ఆలోచించదు అని.
మరి ఒక్కదాన్ని ఉంటే నన్ను మెంటల్ టార్చర్ చేస్తుండక్క. వదిలే మీ ఇంట్లో వదిలే, మీ ఇంట్లో వదిలే, లేకపోతే నేను కత్తి పెట్టుకొని చచ్చిపోతాను అంటుండు.
మరి వదిలేయమంటున్నా, వదిలేయమంటున్నా
ఓకే
ఎవరన్నా అబ్బాయిలు ఎట్లుండాలో తెలుసా?
ఊకే అదే మెంటల్ ప్రెషర్ అక్క నాకు.
వాళ్ళ మమ్మీ వాళ్ళు నీకు ఇచ్చి చేసినా సరే మా ఆయన మా కూతుర్ని చూసుకుంటాడు అని అంత అంత నువ్వు ఇయ్యాలి భరోసా.
అక్క. నా 6 years ఆగి మొన్న ఇప్పుడు వీళ్ళ మమ్మీ వాళ్ళ
కాదక్క, ఇగో నేను ఆడపిల్లనే, మా చెల్లె ఆడపిల్లనే. వచ్చే అల్లుడు అరే మాకు ఒక కొడుకు లెక్క చూసుకోవాలి అని అనుకోరా అక్క.
కొడుకు లెక్క స్టెప్ తీసుకోవాలి.
వీడేందక్క శత్రువు లెక్క మారుతుండు?
శత్రువులక్క నీ వల్లనే మారాల్సి వస్తుంది. శత్రువులక్క అర్థమవుతుందా?
నా వల్ల ఏంద్రా, నా వల్ల
సైకో
నీ వల్లనే మారాల్సి వస్తుంది.
మళ్ళా?
నాకు పిచ్చి దెంగిసిన దెంగుతా అట్లనే, అర్థమవుతుందా?
ఏంద్రా ఎందుకు లాడుతున్నావురా?
అన్న, నేను కొడతా నిన్ను జున్నక మీద చేసుకుంటే.
పిచ్చి పట్టిందా? నాకు అర్థం కాదు.
అసలు నీకు అసలు నన్ను కొట్టే అర్హతనే లేదురా.
కొట్టు, నేను కొడతా.
నువ్వు కొడితే పడనీకి నేను లేనిడా.
నువ్వు కూడా నేను ఇంకెన్ని రోజులు బతిమాడుకోవాలి సావాలే.
తప్పు చేసింది నువ్వు, నేను కాదు.
మరి నేను పిచ్చిపోకున్నా, నేను లవ్ చేసిన ఎర్రిపోకున్నా, నాతో గేమ్ ఆడుతున్నావా?
మరి తప్పు చేసినప్పుడు బతిమలాడాలి.
నా లైఫ్తో గేమ్ ఆడుతున్నా నువ్వు మీ ఇంట్లో.
మరి అదా నువ్వు వాళ్ళ ఇంట్లో ఏం చేసినావు Sonu? నువ్వెందుకు మరి నువ్వు ఇంకో దాన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టినావు ఇంట్లో, మరి అప్పుడు ఏమైందిరా?
అవునక్క, ఆ తప్పు చేసిన అక్కడ నేను ఒప్పుకుంటా.
మరి ఇప్పుడు దానికి కూడా టైం వాళ్ళ ఇంట్లో నొప్పించుకోవడానికి. నువ్వు ఎందుకు ఇట్లా సైకోలో తయారవుతున్నావు? సైకో అయిపోయినావు నువ్వు మొత్తం.
ఎన్ని రోజులు టైం ఎలా ఒకసారి ఒకరు చెప్పావు అక్క నాకు?
టైం అడుగు వెళ్ళు.
అక్క 6 సంవత్సరాలు వెయిట్ చేసినాడు, ఒక ఈ సంవత్సరం వెయిట్ చేసేంది అసలు?
అగో
మంచిగా పెళ్లి చేసుకుందాము, ఒప్పించుకున్నారు. నెక్స్ట్ నేను కేరళ నుండి వచ్చినాక నెక్స్ట్ వీక్ పెళ్ళి అనుకున్నాం అక్క. ఈడు తాగొచ్చి నాటకాలు ఆడిండు, వీడియోలో ఫోటోలు చూపించుకుంటా.
ఏ నువ్వు అన్ని తమాషా. అవునే, నేను దెంగిన తమాషాలు తాగి, కానీ నువ్వు మాట్లాడే మాటలు ఇప్పుడు నువ్వు మీ ఇంట్లో గేమ్ ఆడుతావని చెప్పి నాకు అర్థమైంది.
వా
వీళ్ళందరూ మమ్మల్ని నన్ను పిచ్చిపోకొని చేస్తున్నావు అంతే. ఎందుకంటే వీళ్ళందరూ నీకు చెప్పిన మాట వింటారు కాబట్టి, మీ అక్కోళ్ళు మీ చెల్లోళ్ళు మీ అన్నోళ్ళు కాబట్టి వింటారు, నాకు అర్థమైంది.
అరే నువ్వైనా అర్థం చేసుకుని సర్దుకోవరా.
అర్థమవుతుందా?
ఒక టైం అడుగు, టైం లేకపోతే అప్పుడు చూద్దాము. ఇప్పుడు అసలు టైం
నీ గుద్దాలో
అక్క
లేదు.
ఉంటే మీ అమ్మకు ఫోన్ చేయి. ఇప్పుడు మీ అమ్మకు ఫోన్ చేయి,
సరే అక్క, ఇప్పుడు నేను ఒకవేళ నాటకాలే ఆడుతున్నా అనుకో, మరి నేను కేరళలో ఉన్నప్పుడు వాడినే పెళ్లి చేసుకోవాలి, మరి వీడి దగ్గరికి ఎందుకు వచ్చినా మరి? అంత పెద్ద లొల్లైనా మా ఇంట్లోతో పోకుండా వీడితో నేను ఎందుకు వచ్చినా మరి?
మీ అమ్మకు ఫోన్ చేయి, నీ గుద్దాల్లో చూస్తా. మీ అమ్మకు ఫోన్ చేయి ఒకసారి చెయ్యి.
చేస్తా, నాకేం, నేనేం నీకు భయపడను, అర్థమవుతుందా?
మాట్లాడు. Sonu కొడుతుంది, నేను సోనుతో వెళ్ళిపోతున్నా అని చెప్పి నేను దమ్ము చూస్తా.
నేను నీతో వెళ్ళిపోతాను, నేను అసలు అనను.
అనాలా అనా ఆడదాన్ని కాదా? లవ్ చేయలేవా నువ్వు?
కాదురా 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 చేసిన, కానీ మా ఇంట్లో వాళ్ళకి మాత్రం నేను అట్లా చెప్పాను.
లవ్ చేయలేవా?
వాళ్ళు ఒప్పుకునేంత వరకు వెయిట్ చేస్తా అంటే చేయలేకపోతే వదిలే, వదిలే.
వదిలేదా?
కన్న కలలు కన్నీరేనా, ఆశలన్నీ చేజారేనా.
నేను వదిలేనికే లవ్ చేయాలని అర్థమవుతుందా? ఇప్పుడు కూడా నేను పిచ్చి, నేను ఎంత బ్యాడ్ అయ్యి మొట్ట కూర్చుకున్నా కానీ దీన్నే కావాలని చెప్పి నేను వస్తున్నా మళ్ళా.
అరే టెన్షన్ పడతారా మీరు?
నువ్వు ఎన్ని తప్పులు చేసినా end of the day అక్క కావాలి.
Jinnu కొడుతున్నావు తిడుతున్నావు అని చెప్తే మళ్ళీ వాళ్ళు బాధపడరావే.
అవును, నాకు అక్కనే కావాలా, నాకు అక్కనే కావాలా. చెయ్యి, నమ్మకు ఫోన్ చేయి.
అయితే ఒప్పించుకోవాలి ఇంటోళ్ళని.
ఆగు, చేయండి,
Jinnu మీ అమ్మలు కంగారు పడుతుంది, నీకు అర్థమవుతుంది.
మరి చూడక్క, ఏందక్క నాకు ఈ టార్చర్, రోజు టార్చరేనా?
చేయి చేయి,
వీడియోలు కొట్టారు, ఏం కొట్టారు, ఆడే అది ఆడేమో
ఎప్పుడు ఇదేనా? ఎప్పుడు ఇంట్లో మొత్తం సంసారం అంతా బయట పబ్లిక్ లో పెడుతుండో.
మాట్లాడు.
పెళ్ళి.
హలో మమ్మీ, Sonu ఊకే నన్ను కొడుతుండు మమ్మీ, నాకు టార్చర్ చేస్తుండు
ఎందుకు ఏమైంది?
ఊకే. మిమ్మల్ని వదిలేసి పెళ్లి చేసుకో, నన్ను పెళ్లి చేసుకో, మీ ఇంట్లో వదిలేసి నా దగ్గర రా అంటుండు.
అంటే కన్నా వదిలేసి పెళ్లి చేసుకోవడానికే ఉన్నావు అంటారా?
ఇగో మాట్లాడు, ఏందో ఈ బాధ.
హలో ఆంటీ, ఆంటీ ఏమైందా ఆంటీ?
ఏంరా ఏమి తలకాయ తిరుగుతుందా?
ఆంటీ ఏమైందా ఆంటీ?
నీకేమైంది? నీకేమైందిరా? ఎందుకు కొడతావురా? వదిలేసి వచ్చి పెళ్లి చేసుకోమని ఎందుకు కొడతావు నువ్వు? ఎవడివిరా నువ్వు?
అసలు మీ బిడ్డే మీరు అందరు నాతో గేమ్ ఆడతారు అంటే ఒకటి చెప్పాలి నా జీవితంతో.
ఏం గేమ్ ఆడుతున్నారా? ఏం గేమ్ ఆడుతున్నావు నువ్వు? గేమ్ ఆడుకుంటా తిరుగుతున్నావు.
ఓహో, మన కేరళకు వచ్చి మాట్లాడేందుకు ఇవన్నీ.
నువ్వు గేమ్ ఆడి తిరుక్కుంటా, నువ్వు పిల్లని వదిలేసి తిరుక్కుంటా, ఇప్పుడు వచ్చి మమ్మల్ని వదిలేసి వచ్చి పెళ్లి చేసుకోమని కొట్టుడు తిట్టుడు ఏం రా? ఏమనిపిస్తుంది?
మమ్మీ రోజు టార్చర్ చేస్తుండు తెలుసా, రోజు టార్చర్ తెలుసా నాకు. ఏమన్నా అంటే నేను చచ్చిపోతాను కత్తి పట్టుకొని వస్తుండు.
ఆ చచ్చిపోమాను, నువ్వే చంపేసి.
అదే చచ్చిపోయి లేకపోతే మీ పేరు రాస్తా సార్ నా ఆంటీ. మీరు ఎంత ధైర్యంగా మాట్లాడుతారు కదా, మీ బిడ్డకి మీరు సపోర్ట్. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ ఏ పిల్లలైనా వాళ్ళ పేరెంట్స్కే వాళ్ళ పిల్లలకే సపోర్ట్ చేస్తారు పేరెంట్స్, తెలుసా?
సరే ఓకే, మా పిల్లకి మేము సపోర్ట్ ఇస్తున్నాం. నీ అమ్మని సపోర్ట్కి రమ్మను.
ఎవరు మమ్మీని ఇంకా వద్దంటే మా మమ్మీకి ఇస్తలే అంటే నాకు ఎవరు ఇయ్యరు సపోర్ట్.
మీ అమ్మ నీకు ఇస్తలే సపోర్టు?
ఎందుకంటే నేను మమ్మీ, ఆహా నేను చెడ్డోని కాదంటే నేను ఏమంటారు పిచ్చోని, చెడ్డోని కాదు పిచ్చోని నేను సరేనా?
మరి నువ్వు చెడ్డోడివి కాబట్టి నీకు ఇయ్యరు.
మీ బిడ్డే చాలా మంచిది కదా.
నువ్వు పిచ్చోడివి కాబట్టే ఆ పిచ్చోడు అంటే ఒప్పుకున్నావు కదా.
మీరు
పిచ్చోనికి ఎవడన్నా పిల్లనిస్తారా? ఆ పిచ్చోనికి ఎవడన్నా పిల్లనిస్తారా?
నేను పిచ్చోని అంటే ఆ ఈ పిచ్చోని కాదు, మీ బిడ్డే మాయల వాడి పిచ్చోని ఆయన, అర్థమవుతుందా?
ఇప్పుడు నేను ఆడికి వచ్చి లొల్లి చేసి ఇప్పుడు Sonu గాడు బ్యాడ్ చేయొచ్చు, వేరేనికి ఇచ్చి పెళ్లి చేయొచ్చు అని చెప్పి మాకు అర్థమైంది. ఇప్పుడు మీరు ఆడ దాకా నన్ను రప్పించుకోరు మీరు ఏదో ఒకటి చేసి.
అవును అవునురా, లేకపోతే వచ్చి మా పిల్ల ఫోటోలు బయట పెట్టి అన్ని చేస్తుంటే చూసుకుంటా కూర్చుంటారు అనుకుంటున్నావా?
అవునా అంటే నేను తప్పు చేసినా కానీ అందరం ముంగడైతే ఇజ్జత్ తీయలే కదా అంటే నేను ఆ రోజు.
ఆ ఇద్దరు ఇద్దరు పోయినాక తీయలేదు కదా అన్నుడేంద్రా, ఫోటోలు చూపించినప్పుడే వాయే. ఆ పిల్లని ఏం చేద్దాం అనుకుంటారు? ఇద్దరు ఆడ ఇద్దరు తిట్టివి, ఈడ ఇద్దరు తిట్టివి, ఇప్పుడు తీసుకొచ్చి ఇక్కడ వస్తే నువ్వు ఆడ కొట్టబడుతీవి. మమ్మల్ని వదిలేసి వచ్చేదానికే ఉందా అది?
చూడక్క
ఆ ఎట్లా లేకపోతే
వదిలే కట్ టెన్షన్ పడుతుంది నువ్వు కానీ పిచ్చిదానిలాగా ఫోన్లు చేసి.
సరే మాట్లాడు మాట్లాడు.
అక్క మరి ఏందక్క నాకు టార్చర్?
ఆంటీ మీరు ఉండండి, ఏమైతే లేదు, ఇలా పిచ్చోళ్ళలాగా మిమ్మల్ని కంగారు పెట్టడానికి ఇద్దరిద్దరే ఉన్నారు.
పిచ్చోళ్ళు ఏముంది ఇప్పుడు? సోనన్న కాంప్రమైజ్ అవ్వాలి కదా పిల్లనిచ్చేటప్పుడు.
కాదురా, ఏంది కథ?
తర్వాత మాట ఇక ఏం లేదా ఆంటీ, అమ్మ ఇక ఏం లేదు, మీరు భయపడకుర్రి, మేము ఫోన్ చేస్తాం మీకు ఒక 5 నిమిషాల తర్వాత.
ఏంది ఒక్క రోజు మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు వాళ్ళిద్దరు. ఆ పిల్లకి బుద్ధి లేదు, వీనికి బుద్ధి లేదు, అసలు ఎంత చెప్పినా వింటలేరు.
నేను మాట్లాడి ఫోన్ చేస్తాం
ఏం పోడా.
సరేలే, నేను చచ్చిపోయిన తర్వాత మీకు అర్థమవుతా లేవో వదిలేసారు పెట్టేశాక ఫోన్ వదిలేసి.
అవునవును, నువ్వు చచ్చేటోడివి కాదురా, ఎదుటోళ్ళని చంపుతావు నువ్వు.
సరే ఆంటీ, సరే సరే ఆంటీ, సారీ తప్పు
నువ్వు పుట్టిందే దానికి.
సరే ఆంటీ మీకు ఫోన్ చేస్తాం ఆగండి ఆంటీ.
అయిపోయిందిలే ఆంటీ. చాలా
సరే.
ఈ టైంలో కాల్ చేసాం, మేము బాధ పెడితే ఏమొస్తుంది చెప్పండి రా, మీకు సిగ్గుందారా కొంచెమైనా?
కాదు అసలు ఇట్లా మాట్లాడతారా మా ఇంట్లోతో?
లేదు,
ఇప్పుడు అంత గొడవ అయింది, మీ ఇంట్లో వదిలేసినా మీ ఇంట్లో వదిలేసినా అంటే కనీసం కాంప్రమైజ్ చేసేటట్టు మాట్లాడుతున్నా ఈడు.
Sonu నీకు
అంత ఓపెన్గా మాట్లాడను కదా మీ ఇంట్లో ఓపెన్గా.
అన్నా మీ మమ్మీతో జిన్నకి అట్లనే మాట్లాడితే ఏం చేస్తావన్నా?
నా మనసులో బాధ ఉంది కాబట్టి నేను మాట్లాడినాక,
అన్న ఆడపిల్లని ఇచ్చేటప్పుడు మళ్ళీ మనమే తగ్గియాలన్నా, వాళ్ళు కాంప్రమైజ్ అయ్యేటట్టు మాట్లాడి ఎందుకు ఇయ్యరు?
నా మనసులో బాధ ఉంది నేను మాట్లాడినా.
బాధతో అంటే
ఏం బాధరా నువ్వు మా ఇంట్లోనే ఇంత ఇజ్జత్ తీసినట్టు మాట్లాడినావు. రేపటి రోజు నేను మా ఇంట్లో కాదని నీ దగ్గరికి వస్తే కనీసం మా ఇంట్లో కలవనిస్తావా నువ్వు?
సరే ఇప్పుడు నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు?
నేను మా ఇంట్లో వదిలేసి నేను రాను,
ఇప్పుడు ఏం
ఇప్పుడు ఆల్రెడీ నీకు కలిసే ఉంది కదా, ఈయనే
ఫిక్స్ అది.
ఎందుకు రా మరి నన్ను ఎందుకు లవ్ చేసినావు?
ఉంది.
ఎందుకు లవ్ చేసినావు? ఎందుకు లవ్ చేసినావు?
అరే పో, నువ్వు మా ఇంట్లోకి వెళ్ళవు, నువ్వు మా ఇంట్లోకి వెళ్ళవు, మా ఇంట్లోకి వెళ్ళవు.
నువ్వు రాకన్నా ఇంకోసారి పోనాడు
జున్ను అవసరం నీకు ఈ పంచాయతీలు అన్ని కూర్చోబెట్టి మాట్లాడాలి కానీ ఏంటి ఎర్రిపుక్కు పంచాయతీలు అన్ని తీసుకొచ్చి ఏడుస్తావు సిగ్గు లేకుండా.
వదిలేసే ఊకే సోనన్నను.